భారతీయ పురాణాల్లో ఎన్నో ఆసక్తికరమైన విషయాలు దాగి ఉన్నాయి. భూమిపైన నిధి సంరక్షకులుగా యక్షుని యక్షుల గురించి పురాణ కథల్లో చెప్పుకుంటారు. ఇది కేవలం హిందూ మతానికే పరిమితం కాలేదు. బౌద్ధం, జైన మతాల్లోనూ వీరి ప్రస్తావన ఉంది. వీటిలో కొన్ని ఊహలు ఉన్నా కానీ మంచి దాగి ఉంది. సంపదలకు అధిపతి అయిన కుబేరుడు కూడా యక్షుడే. Mahabharata లోని అరణ్య పర్వంలో ఓ కీలక సంఘటనకు యక్షుడు సాక్షిగా నిలిచాడు. కౌరవులతో మాయాజూదంలో ఓడిపోయిన పాండవులు 12 ఏళ్లు వనవాసం, ఏడాది అజ్ఞాతవాసం చేస్తారు. అరణ్యవాసం సమయంలోని ధర్మరాజు తప్ప భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు మరణించారట. అడవిలో బంగారు జింకను వేటాడుతూ బాగా అలసిపోయి దాంతో అలమటిస్తున్న యుధిష్ఠిరుడు తన సోదరుడు నకులుడిని నీళ్లు తెమ్మని కోరతాడు. దీంతో నకులుడు నీటి కోసం వెతుకుతూ ఓ నది దగ్గరకు వెళతాడు. ఆ నదిలో నీటిని తీసుకోవడానికి వంగిన ఆయనను ఓ కొంగ ఇలా హెచ్చరించింది. అక్కడ కాపలా ఉన్న యక్షుడి ప్రశ్నలకు సరైన సమాధానం ఇవ్వకపోతే నీరు విషంగా మారుతుందని పలికింది. కొంగ మాటలను పట్టించుకోని నకులుడు నీళ్లు తాగిన మరుక్షణమే మరణిస్తాడు. నీటి కోసం వెళ్లిన నకులుడు ఎంతకు తిరిగి రాకపోవడంతో అతడిని వెతకడానికి సహదేవుడు, అర్జునుడు, భీముడు ఒకరి తరువాత ఒకరు వెళ్తారు. వీళ్లు కూడా రాకపోవడంతో కలవరపడిన ధర్మరాజు చివరిగా ఆ ప్రదేశానికి చేరుకుంటాడు. అక్కడ మరణించి ఉన్న తన సోదరులను చూసి ఏం జరిగిందో తెలుసుకుంటాడు. దీంతో యక్షుడిని ప్రశ్నలు అడగమని కోరుతాడు. నేను చెప్పే సమాధానాలతో సంతృప్తి చెందితే సోదరులను తిరిగి బతికించాలని అంటాడు. అప్పుడు యక్షుడు ప్రశ్నలు సంధిస్తాడు. మానవులకు వింతైనది ఏంటి? తాము ఎప్పటికైనా చనిపోతామని తెలిసినా మానవుడు దానికోసం ఆందోళన పడటం. ప్రపంచంలో ఎక్కువ సంఖ్యలో ఉండేవి మనిషి ఆలోచనలు. సంపద ఎక్కడ కొలువుంటుంది? దానివల్ల గొప్ప ఒరిగే లాభం ఏమిటి? విద్య అనేది గొప్ప సంపద. దీనివల్ల ఆరోగ్యం సొంతమవుతుందని ధర్మరాజు తెలిపాడు. భయంకర విషయం ఏది? కామం లేదా వ్యామోహం నిజమైన విషయం. భూమి కంటే బరువైన వారు, స్వర్గం కంటే గొప్పవారు ఎవరు? తన బిడ్డల కోసం భక్తిపూర్వకంగా త్యాగం చేసే అమ్మ భూమిపై అన్నింటికంటే బరువైనది. పిల్లల జీవితం కోసం నిరంతరం శ్రమించే తండ్రి స్వర్గం కంటే గొప్పవాడు. గాలి కంటే వేగమైనది ఏది? మనసు. ధర్మరాజు చెప్పిన సమాధానాలకు సంతృప్తి చెందిన యక్షుడు మరణించిన వారిని తిరిగి ప్రాణదానం చేస్తాడు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.